దోచుకోవడమే, సొమ్ము చేసుకోవడమే అని చెప్పి కొంతమంది అంటున్నారు.
అన్న ఫ్యాన్స్ వీక్నెస్ ఏం లేదు, ఏం లేదు. మాకు ఆ 1000 రూపాయలు పెద్ద విషయం ఏం కాదు, సరేనా? ఒక షర్ట్ ప్యాంట్ కూడా రావట్లేదు 1000 రూపాయలు, సరేనా? ఇంకొన్ని రోజులు ఏదో క్వార్టర్కే పెడుతున్నారు, 2000 కోట్లు 3000 కోట్లు అని చెప్పేసి సిగ్నేచర్ బిల్డర్స్ మీద అయినప్పుడు 1000 రూపాయలు అభిమాన హీరోకి ఖర్చు పెట్టడంలో పెద్ద తప్పేం లేదన్న. ఎవరు చూడమంటున్నాడు 1000 రూపాయలు పెట్టి చెప్పండి? డబ్బు ఉన్నోడు పోతాడు, డబ్బు లేకపోతే రెండో రోజు మూడో రోజు, దాని పెద్ద విషయమే కాదన్న. నువ్వు పుష్పకి 1200 పెట్టినప్పుడు మాట్లాడినప్పుడు ఇప్పుడు ఓజీకి ఎందుకు మాట్లాడుతున్నాడు 1000 రూపాయల టికెట్ అని చెప్పేసి?
కాదన్న, ఇప్పుడు లిటిల్ హార్ట్స్, మీరా ఈ రెండు సినిమాలకి టికెట్ రేట్లు పెంచలేదు కదా. సో పెంచినప్పుడే ఆడియన్స్ అంతలా వచ్చి థియేటర్స్కి అంత రేంజ్లో కలెక్షన్స్ పెట్టారు.
అన్న లిటిల్ హార్ట్స్ సినిమా లేకపోతే ఏది మిరాయి కానీ సినిమా బాగాలేదంటే ఎవడు రెండో రోజు చూడ్డు.
మీరు
పవన్ అన్న సినిమా అట్లా కాదు కదా, బాగున్నా బాగాలేకపోయినా పోయి చూస్తారు. ఇప్పుడు హరిహర వీరమల్లు అటర్ ఫ్లాప్ సినిమా, డే 1 80 కోట్లు కొట్టింది అది, అర్థమవుతుందా? పెద్ద హీరోల సినిమాలకి అంత బడ్జెట్ పెడుతున్నారు కాబట్టి 1000 రూపాయలు పెట్టడంలో తప్పు లేదు. అది ఎవరికి నొప్పి లేదాడా. 1000 రూపాయలు పెట్టినా 1200 పెట్టినా సరేనా, ఎవడు ఏం ఫీల్ అయిపోవట్లేదు. ఫీల్ అయ్యేదంతా ఎవరో తెలుసా? మీడియా వాళ్ళే ఫీల్ అవుతున్నారు. 1000 రూపాయలు పెట్టేశారు, 2000 పెట్టేసి అని చెప్పేసి ఏదో పవన్ అన్నకి ఏదో అన్యాయం జరిగిపోయింది, పాలిటిక్స్ అంతా అన్యాయం చేస్తున్నాడు అంటున్నారు. కానీ ఎవడు అందరికీ హ్యాపీగా ఉంది. నాకు 1000 రూపాయలు ఖర్చు పెట్టాలి, నాకు తప్పులేదు. మా అన్న 5-6 సంవత్సరాల తర్వాత వస్తున్నాడు స్క్రీన్ మీదకి, ఆ ఓజీ మీద ప్రాణం పెట్టుకొని కూర్చున్నాం. 1000 రూపాయలు కాదు 1,00,000 రూపాయలు పెట్టి ఆస్తి అమ్మేసి చూడమన్నా కూడా చూస్తాం మేము.
అన్న, బాయ్కాట్ ఓజీ అంటున్నారు సోషల్ మీడియాలో.
చెప్పు. బొక్క బాయ్కాటు లేదు, లవడాల కాటు లేదు. ఎవడాడు అనేది బాయ్కాటు? అంత సీన్లే, సీట్లు చినిగిపోతాయి. ఇప్పటివరకు ఉన్న రికార్డులన్నీ ఎగిరిపోతాయి. సంధ్యా స్క్రీన్ చిరిగింది, ఆడెవడో చనిపోయాడు అంటారు కదా. ఓజీకి చూడండి, కింద ఇన్సూరెన్స్లు చేసి పెట్టుకోవాలి, సీట్ల కింద రాళ్ళు పెట్టుకొని రాడ్లు పెట్టుకొని కూర్చోవాలి ఆడ.
హరిహర వీరమల్లుకి చాలా విమర్శలు ఎదుర్కొన్నారు పవన్ కళ్యాణ్.
హరిహర వీరమల్లు పోతుందని మాకు ఎప్పుడో తెలుసన్నా. ఆ సినిమా పోతుందని ఎవడు అడిగినా చెప్తాడు పవన్ అన్న ఫ్యాన్స్. ఎవడు బ్యానర్లు కట్టలే, కట్అవుట్ కట్టలే. ఓజీతో మాట్లాడదాం. ఓజీ అటర్ ఫ్లాప్ అయినా కూడా ఒక పని చెప్పనా, పవన్ అన్న అటర్ ఫ్లాప్ సినిమా కలెక్షన్స్ మిగతా హీరోల ఇండస్ట్రీ హిట్ కలెక్షన్స్ గుర్తుపెట్టుకోండి. పవన్ అన్న స్టామినా ఏందో ఓజీతో చూపిస్తాం అంతే. కరెక్ట్ సినిమా పడనంత వరకు ఎవడైనా మాట్లాడతాడు, కరెక్ట్ సినిమా పడినప్పుడు మేము మాట్లాడతాం.
సెప్టెంబర్ 25 రిలీజ్ కాబోతుంది. అయితే ఏపీలో జీవో రిలీజ్ చేశారు, బెనిఫిట్ షో 1000 రూపాయలు పెట్టారు. ఇది ఎంతవరకు స్వాగతించదగ్గ విషయం?
అవును అన్న, మళ్ళీ పుష్పకు 1200 పెడితే చూడలేదన్న. ఇప్పుడు 2000 కోట్లు రికార్డ్ అని చెప్పి సంకలు కుదుకుంటున్నారు. మరి ఆ డిప్యూటీ సీఎం జనం కోసం ఆ డబ్బు తీసుకుని జనాలకే కదా పెడతాడు. 1000 రూపాయలు ఉండడం తప్పే ఉంది. అదేమన్నా అన్నమా అన్న కంపల్సరీ కొనాలా తినాలని చెప్పడానికి ఎవరి దగ్గర డబ్బు ఉంటే వాడు 1000 రూపాయలు పెడతాడు, లేదంటే రెండో రోజు 150 రూపాయలు చూసి చూస్తాడు, లేదా మళ్ళీ ఓటీటీలో చూస్తాడు, ఐబొమ్మలో చూస్తాడు. దానికంత ఇదేమన్నా పెద్ద ఏమన్నా నేషనల్ ఇచ్చేదా అన్న 1000 రూపాయలు పెట్టడం? పుష్పకు చూడలేదా
అయితే కొంతమంది ఫ్యాన్స్ యొక్క వీక్నెస్ని ఇది దోచుకోవడమే అని చెప్పి కొంతమంది ప్రొడ్యూసర్స్.
అన్న? సినిమా ఈరోజు కొన్ని వందల కోట్లు పెట్టి తీస్తున్నారు. సినిమా క్వాలిటీ రావాలి అంటే మన తెలుగు ఇండస్ట్రీ ఇప్పుడు వరల్డ్లోనే నెంబర్ 1 అని అనుకుంటున్నారు. మరి నువ్వు టికెట్ రేట్ పెట్టకపోతే ఎట్లా వస్తుంది అన్న చెప్పండి? కొన్ని గ్రాఫిక్స్ కానీ ఏ విషయంలో కానీ ఇప్పుడు చూడండి 60 కోట్లలో మంచి సినిమాలు తీస్తున్నాడు. ఏంది మిరాయి, ఇలాంటి ప్రోడక్ట్ రావాలంటే కొంచెం టికెట్ రేట్ ఇస్తేనే కదన్నా.